ముందుగా పొయ్యి మీద బాండ్లి పెట్టుకున్నాను. అందులోకి ఆవాలు వేశాను. ఆవాలు వేసిన కాసేపుకి మెంతులు కూడా వేశాను. అవి రెండు బాగా ద్వారగా వేయించుకున్నానండి. ఇవి ముందుగా వేయించుకునేస్తే కాసేపు పక్కన పెడితే చల్లబడుతుంది కదా, దాని తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు అన్నట్లుగా ముందుగా అయితే వేయించుకున్నానండి. ఇది బాగా వేగిన తర్వాత చిటపట్లు ఆడిన తర్వాత పక్కన తీసుకొని ఇదిగోండి చిన్న జార ఒకటి తీసుకొని అందులోకి వేసుకున్నాను. చల్లారిన తర్వాత దాన్ని ఈ రకంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇదిగోండి ఈ రకంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంకో జార్ తీసుకొని అందులోకి తెల్లగడ్డలు, దాంతోపాటు కొద్దిగా అల్లం, తెల్లగడ్డలు ఎక్కువ వేసాను, అల్లం తక్కువ వేసాను. దాన్ని మొత్తం గ్రైండ్ చేసుకున్నాను ఈ విధంగా. ఇవైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే పొయ్యి మీద పాత్ర పెట్టుకున్నాను. అందులోకి ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసానండి. దీనైతే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికని ఈ రకంగా చాలాసేపు వేయించాను అనమాట. ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ ఉంటుంది కదా, కాసేపు టైం పడుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంది నాకు వంట చేస్తూ ఉంటే నేను. ఈ రకంగా పొయ్యి మీద చేస్తే దాని టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. ఏ వంట అయినా కూడా కాస్త కష్టం అనిపించచ్చేమో కానీ కాకపోతే రుచి అయితే మాత్రము ఆ కష్టం తెలియనట్టుగా అంత రుచిగా ఉంటుంది. ఇంకా మా మనవడితో మా అమ్మాయితో మాట్లాడుకుంటూ ఈ విధంగా వంట చేసుకుంటా ఉన్నాను. అంటే ఏ పని చేసినా కూడా సరదాగా మాట్లాడుకుంటూ చేస్తానండి నేను. టైంపాస్ బాగా అయిపోతుంది. అస్సలు వంట చేసి పని చేసి ఆ రకంగా అనిపించదు. ఎందుకో అది నాకు భగవంతుడు ఇచ్చిన వరం అనుకుంటాను. ఏ పని చేసినా కూడా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా అందరితో సరదాగా ఉండాలా, అందరితో కలిసిమెలిసి ఉండాలా, సంతోషంగా ఉండాలనుకుంటాను. కాబట్టి నాకు ఏ చీకు చిందు లేకుండా టైంపాస్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఈ రేంజ్కి వచ్చిందా ఆనియన్స్. ఇప్పుడు దీనికి అల్లము తెల్లగడ్డలు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసాము. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసాము. దాన్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నానండి. రెంబలతో సహా వేసేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అమ్మ మర్చిపోయి రెంబలు వేసేసిందేమో అనుకోవద్దండి, ఆ రకంగా వేస్తే బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోల ముక్కలు కొద్దిగా వేయాలండి, మరీ ఎక్కువ వేసినా కూడా అంత టేస్ట్ ఉండదు. ఇంకా అది కొంచెం మగ్గడానికి సరిపడా ఉప్పు అయితే వేసేసానండి. చేపలు ఎన్ని కిలోలు ఉందో దానికి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసాను. ఇప్పుడైతే వేయించుకుంటే అడుగంటుకోదు, దాంతోపాటు మనం అందులో వేసిన పదార్థాలన్నీ కూడా బాగా వేగుతుందన్నమాట. అందులోకి ధనియాల పొడి, సాంబార్ పొడి, కారపొడి, పసుపు పొడి, ఆవాల మెంతుల పొడి అన్నమాట. ఇవన్నీ వేసేసాను. కాసేపట్ల, మరీ ఎక్కువ కాకుండా కాసేపట్ల వేయించుకోవాలండి. మరీ ఎక్కువైతే మాడిపోతుంది, ఘాటు వచ్చేస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూడా మంచిగా ఉండదు మళ్ళా. కాబట్టి ఆ కాసేపు వేయించుకున్న తర్వాత చింతపులుసు మనం ఏదైతే నానబెట్టుకున్నామో, కలిపి పెట్టుకున్నామో ఆ చింతపులుసు దాంట్లో పోసుకోవాలండి. ఇదిగోండి, అందులో పోసుకుంటే చూసుకొని, పులుపు చూసుకొని మనము దానికి తగినట్లుగా వేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు కూడా వేసాం కదా, దానికని ఈ రకంగా సరిపడా వేసుకున్నాను. అవన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకుంటే ఇదిగోండి ఈ రకంగా ఉంది. చేపల పులుసుకు మాత్రం నీళ్లు జాగ్రత్తగా పోసుకోవాలండి. చేపల్లో కూడా నీళ్లు వదిలే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కొంచెం చేపల పులుసుకి నీళ్లు చూసే వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఫస్ట్ ఆ రకంగా అవన్నీ వేసిన తర్వాత చిక్కగా వేయించుకుంటున్నాను కదా, ఇప్పుడైతే మాత్రం అన్నీ కొంచెం వేగిన తర్వాత ఆ రకంగా పచ్చివాసన అంతా పోతుందండి. దాని తర్వాత ఈ విధంగా నీళ్లు సరిపడా వేసుకుంటున్నాను. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలండి. మరి నీళ్ళు ఎక్కువైపోతే మాత్రం అస్సలు రుచిపోతుంది, అది ఏమాత్రం బాగుండదు. ఎందుకంటే చేపల్లో నీళ్ళు వదిలే లక్షణాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా దానికని ఆ విధంగా చెప్తున్నాను. ఇంకా ఇదంతా వేసిన తర్వాత ఇప్పుడు అన్నీ ఇందులోకి మనం పులుసులోకి రెడీగా వేసేసాము. కాసేపు మూత పెట్టేస్తే, బాగా కలిపేసి కాసేపు మూత పెట్టేస్తే బాగా ఉడుకుతుందన్నమాట. అది ఉడికిన తర్వాత మనమైతే చేపలు అందులోకి వేసుకుందామండి. ఇంతే, ఇంకా నీళ్ళు అయితే దానికి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనకు పులుసు తక్కువగా అనిపిస్తుంది, ముక్కలు ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. కాకపోతే బాగా ఉడికిన తర్వాత అర్థమవుతుంది మనకి, ఓ పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్లుగా. మూత పెట్టేసాము. కాసేపు అయిన తర్వాత అది ఎసురు తెరిలిన తర్వాత ఇక్కడైతే ముక్కలు వేస్తున్నాను. స్టార్టింగ్ అప్పటి నుండి వేసింది చూపించలేదండి, ఎందుకంటే టైం చాలా తీసుకుంటుంది అన్నట్లుగా ఈ రకంగా చివరిలో వేసినప్పుడు చూపించాను. మరి ఈ వీడియో పెద్దదైపోతే కూడా మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా, దానికని ఆ రకంగా చాలా వరకు కొంచెం షార్ట్కట్లనే మీ ముందుకు తీసుకురావాలన్నట్లుగా ఇట్లా ట్రై చేస్తున్నాను. ఆ ముక్కలు మనం వేసినప్పుడు కొంచెం అంటే పులుసు సరిపోదేమో అని అనిపిస్తుందండి. కాసేపు ఉడుకు పట్టిన తర్వాత 2-3 సార్లు పాత్రతోనే సహా తిప్పినట్లు కలబెడతా ఉంటే ఆ ముక్క ఉడికి లోపలికి వెళ్తుందండి. మీరు గమనిస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఇట్లా ఈ రకంగా 2-3 సార్లు పాత్ర ఎత్తుకొని తిప్పాము. ఇప్పుడైతే చూడండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలా చాలా బాగా టేస్టీగా వచ్చిందండి చేపల పులుసు అయితే మాత్రం. ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ నచ్చిందంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. పులుసు అయితే మాత్రం సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. రాగి ముద్దకంతే చాలా బాగుంటుంది.
సూపర్గా ఉందమ్మా, సూపర్గా ఉంది.
చేపల కూరకు బాగుందమ్మా. ముద్దకు చేపల కూర.
చేపల కూర.
ఉమ్.
చేప చాలా బాగుంది.
వా.
వస్తుంది.
ఉహు.
పూస్.
ఎట్లుంది?
పూస్.
ఎట్లంటే?
బూస్ట్ బూస్ట్ లేకుండా పూస్ చేప. పూస్ పూస్.
పుస్ ఏందో.
పూస్ చేప.
ఏమో చేప. సరే, నచ్చింది అందరికీ?
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుందమ్మా.
Thank you, thank you అమ్మా, thank you అందరికీ, thank you.